ప్రజాతంత్ర ప్రేక్షకులకు నమస్కారం. ప్రగతిశీల మహిళా సంఘం POW, progressive organisation of women, ఈ సంస్థ ఆవిర్భావం ఉస్మానియా యూనివర్సిటీలో జరిగింది 1974లో. ఈ ఆవిర్భావమే ఒక సంచలనం. నిజానికి అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో నెలకొని ఉన్నటువంటి మతతత్వ ఛాందసవాద శక్తులకు వ్యతిరేకంగా పోరాడినటువంటి ఉద్యమం. బహుశా ఆడవాళ్ల వైపు నుంచి ఈ స్థాయి నిరసన వ్యక్తమవుతుందని చెప్పి ఆనాడు ఎవరూ ఊహించలేదు. కానీ ఆ రోజు కదిలినటువంటి విద్యార్థి సమూహం, విద్యార్థినులు నిజంగా ఆనాటి మతతత్వ శక్తుల గుండెల్లో వణుకు పుట్టించారు. అదే ప్రగతిశీల మహిళా సంఘం. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ప్రగతిశీల మహిళా సంఘం ప్రస్థానం అనేక ముక్కలు చెక్కలు అయ్యి పాయలుగా సాగినప్పటికీ కూడా ఒక సంచలనం, ఒక అండ, ఒక భరోసా, ఒక ఆదరణ. అనేక వేల మంది సభ్యులుగా ఉన్నటువంటి ఈ సంస్థ రకరకాల రెండు రాష్ట్రాల్లోనూ, ఇప్పుడు రెండు రాష్ట్రాలు, ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో చాలా రాజకీయాల్లో, చాలా ఉద్యమాలలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించింది. ప్రగతిశీల మహిళా సంఘం అంటే స్త్రీలందరికీ కూడా ఒక అండ. ఈ సంస్థ ఉన్నదనేటటువంటి భరోసా చాలామంది స్త్రీలకు ఒక ధైర్యాన్ని ఇచ్చింది. ఆ ధైర్యం ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా అనేక సమూహాల్లో ఉంది. అర్ధ శతాబ్దం పూర్తవుతున్నటువంటి సందర్భంగా ఈ 4 POW సంస్థలన్నీ కలిపి ఒక తాటి మీదకి మళ్ళీ వచ్చాయి. మళ్ళీ రావటమే కాకుండా ప్రస్తుతం ఉన్నటువంటి మతతత్వ రాజకీయ అంశాల మీద పోరాటాన్ని కలిసికట్టుగా సాగించాలని నిర్ణయం తీసుకున్నాయి. ఈ సందర్భంగా POWకి మారుపేరుగా నిలిచినటువంటి సంధ్యతో ఒక ప్రజాతంత్ర ప్రేక్షకులకి ఒక ఇంటర్వ్యూ. POW అనగానే గుర్తొచ్చేటటువంటి పేరు సంధ్య. ఇంకా చాలా మంది ఉన్నారు. మీరు అందరి ప్రతినిధిగా నేను మిమ్మల్ని చూస్తున్నా, ఒక వ్యక్తిగా చూడటలేదు, ఒక సమూహ శక్తిగా చూస్తున్నాను. మీ ప్రస్థానం ఎట్లా మొదలైంది దీంట్లో?
స్కూల్ విద్యాభ్యాసం అంతా కూడా ఉత్తర తెలంగాణలో జరిగింది. ఉత్తర తెలంగాణలో నేను దాదాపు 5-6 తరగతుల్లోకి వచ్చేటప్పటికే మా ఇల్లే ఒక కేంద్రంగా ఉండేది. పీడిఎస్యు రాష్ట్ర అధ్యక్షుడు చేసిన శంకర్ అన్న లాంటి వాళ్ళు మా ఇంట్లోనే ఎక్కువ ఉండడం, మా నాన్నగారి శిష్యుల్లాగా ఉండడం, ఇంకా చాలామంది. నేను నిర్మల్లో ఉన్నప్పుడు ఇంకా ముందు శంకరన్న, అంటే నేను 3rd 4th అప్పుడే శంకరన్న మా ఇంట్లో ఉండేవాడు. అట్లా తర్వాత నేను కరీంనగర్ వస్తే పవన్ అని, లక్ష్మణ్ అని, తన తర్వాత ఎన్కౌంటర్లో చనిపోయాడు, మురళీధర్ రాజు అని, వీళ్ళందరూ కూడా ఆనాటి పీడిఎస్ నాయకులు. అట్లాగే నేను 9th వచ్చేటప్పటికి మేము కరీంనగర్లో ఉన్నాం.
కరీంనగర్లో ఎమర్జెన్సీ చీకటి రోజులకు వ్యతిరేకంగా విద్యార్థులు అప్పటి ముఖ్యమంత్రి చెన్నారెడ్డి వస్తే ప్రొటెస్ట్ చేయడానికి వెళ్తుంటే వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళిపోయాను. అట్లా పీడిఎస్యు సంస్థలో నేను పనిచేస్తూ POW గురించి కొంత తెలుసుకున్నాను. POW కార్యకలాపాలు, POW lead చేసిన మూమెంట్స్ కొన్ని అప్పుడు రిపోర్ట్ అయ్యాయి, పార్టీ పత్రికల్లో కూడా వచ్చాయి. ఆ పత్రికలు మా ఇంటికి వచ్చాయి. అట్లా నేను POWని మొదటిగా పత్రికల ద్వారా, అట్లాగే నా చుట్టూ ఉన్న కార్యకర్తల ద్వారా తెలుసుకున్నాను.
రమీజాబీ అప్పుడు POWగా పనిచేశారు అప్పుడు
వాళ్ళు పనిచేశారు, నేను స్కూల్లో ఉన్నాను.
ముందు.
ఆ ఉద్యమం చాలా ప్రభావితం చేసింది. అది దాని గురించి విన్నప్పుడు, తెలుసుకున్నప్పుడు, ఈ ఘటన గురించి అర్థం చేసుకున్నప్పుడు POW అంటే నాకు చాలా అడ్మిరేషన్ ఏర్పడింది. తర్వాత నేను హైదరాబాద్కి వచ్చాక ఇటు పీడిఎస్లో పనిచేస్తూ ఇటు POWలో పనిచేస్తూ నా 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 కాలేజ్ తొందరగా అయిపోయింది. నేను పాలిటెక్నిక్ చదవడంతో ప్రింటింగ్ టెక్నాలజీ నాకు 84 కల్లా, 83, 84కి అయిపోయింది. నేను వెంటనే ఏ కాలేజీలో జాయిన్ కాకపోవడం వల్ల నన్ను వెంటనే మహిళా రంగానికి కేటాయించారు. అట్లా నేను చాలా యంగేజ్లో దాదాపు నాకు 19 years రాగానే నేను మహిళా సంఘం బాధ్యతలు చేపట్టి పనిచేయడం మొదలెట్టాను.
మీరు మహిళా సంఘంలోకి వచ్చిన తర్వాత అంటే ప్రధానమైనటువంటి ఉద్యమాలు ఏం జరిగాయి?
మొదటి POW ఏదైతే ఒక నిర్మాణం అనుకున్నారో అది నిర్మాణం వేద్దాం అనుకునే లోపల ఎమర్జెన్సీ నిర్మాణం వేశారు. 74 జూన్ 22న POW ప్రారంభమైంది. 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భం. అందుకే మేము అర్ధ శతాబ్ది వార్షికోత్సవాలుగా జరుపుతున్నాం. ఈ అర్ధ శతాబ్ది వార్షికోత్సవాల సందర్భంగా మా అనుభవాల్ని మాట్లాడాల్సి వస్తే నిర్మాణపరమైనవి ఉన్నాయి, ఉద్యమపరమైనవి ఉన్నాయి. అట్లా నేను ప్రారంభించినప్పుడు మళ్ళీ నిర్మాణాన్ని మేము మళ్ళీ మొదలెట్టాం. అంటే దానికి అనేక అంశాలు ఉన్నాయి. ఎందుకంటే ఎమర్జెన్సీ అనంతరం అంబిక వాళ్ళు ఇంకా కొంతమంది రత్నమాలక్కని కన్వీనర్గా పెట్టి ఒక నిర్మాణం వేశారు 80లో, 80, 81. మళ్ళీ పార్టీలో వచ్చిన చీలికల వలన అది డిస్టర్బ్ అయింది. అట్లా మళ్ళీ 85లో నేను మహిళా రంగం బాధ్యతలు చేపట్టడం, దాని నిర్మాణం స్టార్ట్ చేయడం అంటే కింది నుంచి. 85లో నేను బాధ్యత చేపట్టినప్పుడు మా బాధ్యులు ఏం చెప్పారంటే, ఈసారి మనం లేట్ అయినా పర్లేదు కానీ కింది నుంచి నిర్మాణాలు ఏర్పరచుకుంటూ వెళ్దాము అన్నారు. అట్లా మేము వరకట్నం, కుటుంబ హింస ఈ ఇష్యూస్తో పాటు సమాన పనికి సమాన వేతనం అంశాన్ని కూడా తీసుకోవాలి అనుకున్నాం. దానికోసం అవసరమైతే రైతు కూలీ సంఘాలతో కలిసి పనిచేయాలి. అట్లాగే కింద పెంకులు ఫ్యాక్టరీలని, అట్లాగే రైస్ మిల్స్ అని మహిళా కార్మికులు ఉన్నారు, ముఖ్యంగా బీడీ మహిళా కార్మికులు ఉన్నారు. వీళ్ళతోటి కూడా కలిసి ఐక్య కార్యాచరణ చేయాలి. అంటే శ్రామిక వర్గ మహిళలతో పనిచేయాలి అనుకున్నాం కాబట్టి శ్రమ విముక్తి లేనిదే స్త్రీ విముక్తి సాధ్యం కాదు అని నమ్మే సంస్థలుగా కింద శ్రామిక మహిళల్ని సమీకరించడానికి వాళ్ళతో పనిచేయాలి, వాళ్ళకి సంబంధించిన కొన్ని డిమాండ్స్ తీసుకోవాలి. మొత్తంగా ఉమెన్ ఫోక్, మహిళలకు సంబంధించిన ఇష్యూస్, వరకట్నం, వేధింపులు, అత్యాచారాలు, ఇవి మేము మళ్ళీ మొదలెట్టేటప్పటికే 498 లాంటి లాస్ కూడా వచ్చినాయి. అప్పటికే స్త్రీవాద ఉద్యమం తీసుకొచ్చిన అనేక అంశాలు కూడా ఎజెండాలోకి వచ్చాయి. సో అవి కూడా మేము వాటి మీద కూడా చాలా సవివరంగా చర్చించి ఆ అంశాలని మహిళా సంఘంగా చేపట్టడం వైపు కూడా మా తరం నుంచే మొదలైంది. వైజాగ్లో పద్మ ఉంది అప్పటికే, ఇటు ఝాన్సీ ఖమ్మంలో ఉంది. మేమంతా చర్చించుకుని అప్పటికే వరకట్న వేధింపుల మీద మేము కూడా ప్యారలల్గా కింది స్థాయిలో ఆ ఘటనలు తీసుకుని ఉద్యమాలు చేయడం, ధర్నాలు చేయడం. ఇప్పుడు తగ్గిపోయినాయి. ఈ ఘటన జరిగితే పోయి వీళ్ళ ముందు ధర్నాలు చేసిన రోజులు అవి మేము. అట్లా హైదరాబాద్లో సీనియర్స్ లలిత, రమా మెల్కోటే గారు, అట్లా వీళ్ళందరి అనుభవాలతో స్త్రీ శక్తి సంఘటనగా ఉంటే వాళ్ళందరూ అప్పుడు మహిళా ఉద్యమాన్ని సమీక్షిస్తూ మనకు తెలియని మన చరిత్ర పుస్తకాన్ని తీసుకురావడానికి వాళ్ళు కొన్ని చర్చలు చేస్తున్నప్పుడు నేను చాలా చిన్నదాన్ని, కానీ నేను అన్నిటికీ వెళ్ళేదాన్ని. స్త్రీశక్తి సంఘటన కార్యక్రమాల్లో కూడా పాల్గొనేదాన్ని. నేను మహిళా సంఘంలో పని ప్రారంభించినప్పుడు విప్లవ పార్టీల ఎజెండాలు కొన్ని ఉంటాయి, వాటితో పాటు స్త్రీలుగా ఎదుర్కొనే అంశాలని అర్థం చేసుకోవడానికి వీళ్ళందరితో జరిగిన చర్చలు, లేదా వీళ్ళు చేస్తున్న చర్చల్లో నేను పాల్గొనడం, నేను వినడం, ఇది నాకు చాలా దోహదపడింది. ఒక రకంగా డౌరీ డెత్స్ ఇన్వెస్టిగేషన్ కమిటీలో బాధ్యతలు కూడా ఎక్కువ తీసుకుని ఒక దశలో లీడ్ చేసే స్థితిలో కూడా నేను పనిచేశాను.
అవును, POW ఎక్కువ పనిచేసింది అప్పుడు.
అంటే వీళ్ళందరూ అంటే వీళ్ళు సీనియర్స్ పక్కన వేరే పనుల్లోకి వెళ్ళినప్పుడు దాన్ని లీడ్ చేయడం, దాంట్లో చాలా మేజర్ రోల్ ప్లే చేశాను. అది నాకు చాలా గొప్ప అనుభవాలు ఇచ్చింది. అంటే స్త్రీలు ఎదుర్కొనే హింసని చాలా లోతుల్లో అర్థం చేసుకోవడానికి, పరిశీలించడానికి, అంటే ఆ డిస్కషన్స్, నేను పాల్గొన్న డిస్కషన్స్, ఉద్యమంలో మహిళలు ఎదుర్కొనే ఇష్యూస్ నుంచి మొదలు పెడితే మనకు తెలియని మన చరిత్రలో ఇగ్నోర్ చేయబడిన క్వశ్చన్స్ నుంచి తీసుకుంటే అసలు స్త్రీలు ఎదుర్కొనే హింసని ఎలా చూడాలి, ఎట్లా అర్థం చేసుకోవాలి అనడానికి నాకు డౌరీ డెత్స్ ఇన్వెస్టిగేషన్ కమిటీలో చేసిన పని బాగా దోహదపడింది.
అయితే గ్రామాల్లో కానీ అటవీ ప్రాంతాల్లో కానీ ఉండేటటువంటి అంశాలు ఏమేమి అంశాలను మీరు ముందుకు తీసుకొచ్చారు? POWగా మీరు ముందుకు తీసుకొచ్చారు.
POWగా కొన్ని చాలా కీలకంగా చెప్పుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. అప్పుడు రాజీవ్ గాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఉండి దాని తర్వాత రాజీవ్ రోజ్గార్ నిధులు అని ఒకటి పెట్టారు. మొదటిసారి నిజం చెప్పాలంటే 2000 వరకు కూడా ఈ రాష్ట్రంలో నేను చాలా గర్వంతో కూడా చెప్పొచ్చు, 90లకు వచ్చే వరకు ఒక POWని అటు సారా నిషేధం కావచ్చు, మద్య నియంత్రణ కావచ్చు, లేకపోతే కింద గ్రామాల్లో జరిగే అనేక స్త్రీలపై హింస, వరకట్నం, లైంగిక వేధింపులు, అత్యాచారాలు, వీటి మీద ఫోకస్డ్గా వాయిస్ వినిపించిన సంఘం ఏదైనా ఉందంటే POW. మేము ఒక చర్చ చేస్తాం, రోజుగారు నిధులు ఉపయోగించి మహిళలకి మరుగుదొడ్లు, మంచినీళ్ళు డిమాండ్ చేయాలి అని. అసలు మనమేంటి ఈ వెల్ఫేర్ సెక్టర్లోకి వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పి ఒక చర్చ జరిగింది. పట్టుబట్టి అసలు ఈ అభివృద్ధి అనేది మహిళల కోసం అభివృద్ధి కాదా? ఈ అభివృద్ధిలో మహిళల భాగస్వామ్యం కాదా? మనం అడగాలి. అంటే మనది విప్లవ సంఘం, ఈ ఈ ఈ నినాదంతో మనం పిలుపులు ఇవ్వచ్చా అనేది మా మధ్య చర్చ జరిగింది. అప్పుడే ఇంకో POW వాళ్ళు కూడా రాజ్య నిర్బంధం మీద ఇచ్చారు. అంటే ఇది ఒక పిలుపు అని అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే మేము రాజ్య హింసకు వ్యతిరేకంగా ఇచ్చామన్నారు. అప్పుడు ఒక చర్చ జరిగింది వాళ్ళకి నాకు కూడా. నేను చెప్పాను, అసలు మనం అభివృద్ధి మొత్తం అనేక అంశాల్లోకి మనం మహిళల్ని ఎజెండాలోకి తేకపోతే అది అర్థం లేదని. తూర్పుగోదావరి భూ పోరాటాలు బాగా జరుగుతుంటే అప్పుడు మేము కూడా తిరిగాం టీమ్గా. ఏ ఊర్లో కూడా మరుగుదొడ్డు అంటే ఆ ఊర్లో ఒక ప్లేస్ కేటాయిస్తారు, గోడ కడతారు, అందులోకే వెళ్ళాలి ఎంతమందిమైనా. చాలా తక్కువ ప్లేస్ కేటాయిస్తారు, దాని చుట్టూ గోడలా కట్టేస్తారు, ఇంక ఎంతమంది అయినా అందులోకి వెళ్ళాలి. అది చాలా ఇబ్బంది కలిగించింది. ఇప్పుడు ఆంధ్ర ప్రాంతంలోనే పేద మేము ఉండేది బస్తీల పేటల్లో, అక్కడే వాడల్లో ఉంటాం. ఓపెన్ ప్లేస్లో వెళ్ళాలా, ఎంతమంది రోడ్డు మీద వెళ్తుంటే అన్నిసార్లు లేచి నిలబడాలా, అదొక దౌర్భాగ్యం. ఎందుకంటే ఎక్కువ పంట భూములు ఉంటాయి, పంట భూముల్లోకి ఎవరు ప్రైవేట్ భూముల్లోకి రానీరు, కాబట్టి రోడ్లకు ఇరువైపులైనా వెళ్ళాలా. అదే ఇటు గుంటూరు, కృష్ణా జిల్లాల్లో కనపడింది. అదే ఈస్ట్కి వెళ్తే ఒక ప్లేస్, ప్రతి ఊర్లో ఒక ప్లేస్ కేటాయిస్తారు. ఆ నాలుగు గోడల మధ్య ఆ ప్రహరీ లోపల వెళ్ళాలి ఆడవాళ్ళు. దాన్ని నేను చాలా పెద్ద సీరియస్ చర్చ స్టేట్ ఈసీలో చేసి ఆ డిమాండ్ మీద కట్టించాలి అని నిజామాబాద్ నుండి మొదలు పెడితే వైజాగ్ వరకు కూడా మేము చేసాం. అది చేసి అప్పటికి ఓల్గా గారి ఆకాశంలో సగం పుస్తకం రాలేదు, ఆ నవల రాలేదు. కానీ దానికన్నా ముందే ఈ అంశం మీద మేము రాష్ట్ర వ్యాప్తంగా మరుగుదొడ్లు నిర్మించుకోవడానికి ఒక కృషి స్టార్ట్ చేసాం. ఎలాగో మరుగుదొడ్లు అంటున్నాం కదని మంచినీళ్ళు కూడా పెట్టాం. యాక్చువల్గా ఈ రెండు బేసిక్ నీడ్స్. ఎందుకంటే అప్పటికి చాలా చోట్ల పట్టణాల్లో నల్లాలు లేవు, అసలు నల్లా అంటే అది పెద్ద ఇష్యూ. అందుకని ఇక ఈ రోజుగారు నిధులు ఉపయోగించి మరుగుదొడ్లు మంచినీళ్ళు ఇవ్వాలి అనేది ఎన్ని సెంటర్లలో ధర్నాలు చేసామో లెక్కలేదు. మొత్తం ఆదిలాబాద్, నిజామాబాద్ నుంచి మొదలు పెడితే శ్రీకాకుళం వరకు కూడా మండల కేంద్రాల్లో ధర్నాలు చేయడం, రిప్రజెంటేషన్స్ ఇవ్వడం. సంవత్సరం తర్వాత మేము రివ్యూ చేసుకుంటే చాలా చోట్ల సాధించుకోగలిగాం. ఆ తూర్పుగోదావరి జిల్లా గ్రామాల్లో కూడా మరుగుదొడ్లు నిర్మించడానికి పంచాయతీరాజ్ వ్యవస్థ ముందుకొచ్చింది. అప్పటికి స్టేట్ ఎజెండాలోకి రాలే. ఆ తర్వాత 3 ఏళ్ళకి అది స్టేట్ ఎజెండాలోకి వచ్చింది.
ఇప్పుడు సారా వ్యతిరేక ఉద్యమంలో POW ఎక్కడెక్కడ క్రియాశీలకంగా పనిచేసింది? మొత్తం రాష్ట్రం అంతా చేశారా లేకపోతే అప్పుడు ఉమ్మడి రాష్ట్రం?
92లో సారా వ్యతిరేక ఉద్యమం నెల్లూరులో ఒకవైపు నుంచి ప్రారంభమైంది. ఇటు కరీంనగర్ నార్త్ తెలంగాణ నుంచి ఒకవైపుగా స్టార్ట్ అయింది. అయితే దూబగుంటలో అక్షరాస్యత ఉద్యమంలో భాగంగా సారా వ్యతిరేక ఉద్యమం రావడం, సీతమ్మ కథ పాఠ్యాంశంగా పెట్టడం, ఆ సీతమ్మ కథలో సారాని నిషేధించుకున్న చరిత్ర ఆ గ్రామంలో తీయించుకున్న ఆ పాఠ్యాంశం ఇన్స్పిరేషన్ విజయభారతక్క లాంటి వాళ్ళు అక్కడ పనిచేసి దాన్ని ఊరు ఊరూరా స్ప్రెడ్ చేశారు. అది మేము వెళ్ళి పరిశీలించాం. అప్పటికే ఖమ్మం జిల్లాలో వేపగుంట్ల అనే ఒక గ్రామంలో మహిళలు ఆ ఊరికి సారా వద్దని పెద్ద ఉద్యమం చేశారు. సారా కాంట్రాక్టర్లు దాని మీద చాలా ప్రెస్టేజియస్గా తీసుకుని ఉద్యమం మీద దాడి చేశారు. అక్కడ జరిగిన పోరాటం దాని మీద శక్తి ఒక నవల రాశాడు, దాని పేరు పులిజూదం. ఆ నవల అప్పుడే వచ్చింది. కల్లూరు ప్రాంతంలో రమ, ఖమ్మం చుట్టూ ఝాన్సీ, అటు బయ్యారం ప్రాంతంలో విమల వీళ్ళు పనిచేసేవాళ్ళు. ముఖ్యంగా ఝాన్సీ దానికి నాయకత్వం వహించింది. ఆ ఉద్యమం కూడా చాలా ప్రభావం చూపించినటువంటి ఉద్యమం, పార్టీగా కానీ మహిళా సంఘాలుగా కానీ. అది అటు నార్త్ తెలంగాణలో ఒక కైండ్ ఆఫ్ ఉద్యమం స్టార్ట్ అయింది. ఆ టైంలో మేము స్టేట్ టీం, మేము గోదావరిఖనిలో ఉన్నాం. అక్కడ పెద్ద ర్యాలీ జరిగింది, నెల్లూరులో పెద్ద బహిరంగ సభ జరిగింది 92 చివరి. విజయ్ కుమార్ వీళ్ళందరూ దానికి నేతృత్వం, డాక్టర్ విజయ్ కుమార్ వీళ్ళు. అప్పుడు మేము గోదావరిఖని నుంచి మేము స్టేట్ టీం వెళ్ళాం. వెళ్ళి దాన్ని పరిశీలించి నెల్లూరులో అందరూ అనంతరామయ్య గారిని వాళ్ళందరినీ చేసి ఆ ఉద్యమానికి సపోర్టర్స్గా ఉండే ఇంటలెక్చువల్స్ని కూడా కలిసి, ఆ ఉద్యమంలో డైరెక్ట్గా లీడ్ చేసిన వాళ్ళని కలిసి, అక్కడి నుంచి ఇటు సాయిపేట వచ్చి సాయిపేటలో మళ్ళీ విప్లవోద్యమం నాయకత్వం వహించింది. అక్కడే నెల్లూరులోనే ఇటు కావలి నెల్లూరు మధ్య సాయిపేట ఉంటుంది, మైత్రి శ్రీను వాళ్ళ ఊరు. అక్కడ జరిగిన సారా వ్యతిరేక ఉద్యమం అది కూడా ఇంకో రూపం. దానికి POW Srimukti నాయకత్వం వహిస్తుంది, శ్రీదేవి వాళ్ళు ఉన్నారు. సో ఆ ఉద్యమాన్ని కూడా స్టడీ చేసాం. అట్లా డిఫరెంట్ పాకెట్స్లో అప్పుడు మా POW ఆధ్వర్యంలో ఖమ్మంలో, అటు నిజామాబాద్లో కూడా జోస్నక్క వీళ్ళందరూ కూడా ఉన్నారు అప్పుడు సారా వ్యతిరేక ఉద్యమంలో. అట్లా ఊరూరా వెళ్ళి చేశారు. నిజామాబాద్ యూనిట్, మా POW unit, Khammam unit, అట్లాగే శ్రీముక్తి వాళ్ళు అక్కడ సాయిపేటలో ఫస్ట్ సాయిపేటలో చేశారు. ఆ తర్వాత కర్నూలు సంధ్యక్క కూడా దాన్ని పెద్ద ఎత్తున ప్రచారంలోకి తీసుకొచ్చింది సంధ్యక్క నాయకత్వంలో. చాలా సెంటర్స్లో సారా కాంట్రాక్టర్లకి మాకు బాహాబాహి.
మొదటిసారి ఒక ప్రైవేట్ సైన్యంలాగా కాంట్రాక్టర్లు మహిళా ఉద్యమకారుల మీద దాడి చేసిన సందర్భం ఏదైనా ఉంటే సారా వ్యతిరేక ఉద్యమం. ఒక పెద్ద ఉద్యమం నడుస్తూ ఉంది. ఆ టైంలో సారా వ్యతిరేక, సారా నిషేధ ఉద్యమంగా అది మారింది. అప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గాంధీ జయంతి రోజు అక్టోబర్ 2 దండ వేయడానికి వస్తే దాని చుట్టూ మోహరించి ఆయన రాకుండా చేసాం మేము. అప్పుడు దాని ముందే సారాన్ని మేము నిషేధిస్తున్నామని వాళ్ళు చీప్ లిక్కర్ తెచ్చారు. ఇది 93. మళ్ళీ అదే అక్టోబర్ 2 94కి వచ్చింది. 94కి వచ్చే వరకు అటు కోట్ల విజయభాస్కర్ రెడ్డిని దండవేయనీయలేదు. అంతకుముందు 93లో జరిగితే అది సారా నిషేధం జరిగింది, కానీ దాని ప్లేస్లో 90 ml cheap liquor తెచ్చేసారు వెంటనే. కాబట్టి ఏదైతే ఏమైంది, పళ్ళుడు కొట్టుకోవడానికి అని చాలా సీరియస్గా దాని మీద మళ్ళీ మూమెంట్ స్టార్ట్ అయింది. నో గ్యాప్, తక్కువ టైంలోనే. మళ్ళీ ఆయన దండలేయడానికి వస్తే ఆయన వేయనీయలేదు. ఎన్టీ రామారావు వచ్చాడు వెంటనే, అంటే మమ్మల్ని రాణిస్తాడులే మేము ప్రతిపక్షం అని.
అదే.
అప్పుడు పట్టుకుని దుమ్ము దులిపాం, అయ్యా సీసాలో ఉన్న సారాని ఇంటింటికి జేబు జేబుకి చేర్చిన ఘనత మీదే, బంగారు బాతు పథకం అని ప్రకటించావు అంటే అప్పుడు మల్లు స్వరాజ్యం గారు వాళ్ళు మిత్రపక్షం ఆయన దండ వేయనిద్దామని మాతో గొడవ పడ్డారు. పైలా అరుణ నేను మేమంతా ఉన్నాం అప్పుడు. వెయ్యనీయం అసలు వారుణ వాహిని అని పేరు పెట్టి దారుణంగా సారాన్ని ప్రవహింపజేసింది తెలుగుదేశం, వీళ్ళకి మాత్రం ఏం అర్హత ఉంది, ఎట్టి పరిస్థితుల్లో రానీయం అంటే ఆయన మొహం ఎర్ర కందగడ్డలాగా పెట్టుకున్నాడు. ఎన్టీ రామారావు పక్కనే ఉన్నాడు. చంద్రబాబు వచ్చి మాకు పైరవి చేస్తున్నాడు, ఆయన్ని వేయనీయండి, ఆయన వేయనీయండి అని. ఇదంతా మన ప్యాట్నీ సెంటర్లో ఉన్న గాంధీ బొమ్మ దగ్గర, అప్పుడు ఒకటే గాంధీ బొమ్మ హైదరాబాద్లో.
అదే అదే.
మీరేం చేస్తే దండ వేయనిస్తారు అన్నాడు. నిషేధం ప్రకటించండి అన్నాం. అట్లా ఆ రోజు ప్రకటించారు. మేము అధికారంలోకి వస్తే మొట్టమొదటి ఫైలు మద్య నిషేధం కోసం చేస్తాము అని ఎన్టీ రామారావు అప్పుడు మైక్ నేనే ఇచ్చా ఆయనకి. సరే అలా జరిగింది. తర్వాత ఈయనను అలౌ చేసి దండ వేయనిచ్చామని ప్రెస్టేజ్గా తీసుకుని పోలీసులు చెత్త కొట్టారు మమ్మల్ని అందరినీ. దాదాపు ఆ రోజు 3000 మంది ఉన్నాం. అందరు మా హైదరాబాద్ బస్తీల మహిళలంతా కూడా ఉన్నారు.
అవును, చాలా పెద్ద ఇదైన.
బాగా కొట్టారు. అసలు నేనైతే సొమ్మసిల్లిపోయాను ఆ రోజు. అట్లా 3000 మందిని చెల్లా చెదురు చేసి అప్పుడు విజయభాస్కర్ రెడ్డి వచ్చి దండేశాడు. అది ఎలక్షన్ డిమాండ్గా మారింది. దాన్ని తెలుగుదేశం బాగా వాడుకుంది. ఇక వెంటనే వీళ్ళు అధికారంలోకి రావడం, నియంత్రణ అనేది నిషేధం తేవడం, అప్పుడు మా మధ్య చర్చ వచ్చింది. ఇది ఆ నిషేధం అనేది వాస్తవంగా సాధ్యమయ్యేదా కాదా, నియంత్రణ కరెక్టా నిషేధం కరెక్టా అనే చర్చ మా మధ్య వచ్చింది.
అంటే అంతకు ముందు రాలేదా?
అంతకుముందు నిషేధం, ఎందుకంటే సారా మీద ఫోకస్ ఉండేది.
ఫోకస్ ఉండేది, ఆర్థిక పరమైన అంశం.
అండ్ అది పేద వర్గాలకు చెందినటువంటి, అంటే సారా దాదాపు శ్రామిక వర్గ కుటుంబాల విధ్వంసానికి మూల కారణం కాబట్టి అప్పుడు అసలు సారా వ్యతిరేక ఉద్యమానికి మద్య నిషేధానికి 1 ఇయరే ఉంది.
అంటే మోరల్గా ఆలోచించ.
చాలామంది ఏదో ఎక్కువ గ్యాప్ అని, ఎప్పుడు ఎక్కువ గ్యాప్ వచ్చిందంటే ఈ నిషేధం తర్వాత రకరకాల డ్రామాలు ఆడడం ప్రభుత్వాలు, వెంటనే ఎన్టీ రామారావుని పదవీచ్యుతుని చేయడం, ఆ తర్వాత చంద్రబాబు రాయడం, ఆయన వెంటనే వస్తూనే దశల వారీ నిషేధం అనడం, హెల్త్ పర్మిట్లు అనడం, ఇక రకరకాల అదేంటి బార్డర్స్ నుంచి వస్తుందని చెప్పి ఇట్లా రకరకాలుగా దాన్ని వెంటనే ఎకానమీకి లింక్ చేయడం, ఉద్యోగుల జీతాలకు ముడి పెట్టడం, ఇది అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ డ్రామా సాగుతూనే ఉందనుకోండి. మద్య నిషేధ ఆదాయం, వెల్ఫేర్, సంక్షేమ పథకాలకి ఎట్లా కీలకం. కానీ అప్పుడు ఉద్యమం కూడా మేము నియంత్రణ అనేది తీసుకున్నాం, వెంటనే అన్ని ఎత్తేసాడు. దాని మీద చాలా రియాక్షన్ వచ్చింది కింద అట్లా, ఎందుకంటే అప్పటికే మద్య నిషేధం అమలు అవుతూ దాని బెనిఫిట్స్ పొందుతున్నారు. అది సంపూర్ణ మద్య నిషేధం పేపర్ మీద ఉంది, సంపూర్ణంగా అమలు కాలేదు. కానీ చాలా వరకు కుటుంబాల్లో శాంతి కనపడింది, ఎందుకంటే మద్యం చాలా లిమిట్ అయిపోయింది, అంత ఈజీగా దొరకలేదు కాబట్టి దాని బెనిఫిట్స్ అర్థం చేసుకున్న కుటుంబాలు కింద ఒంగోలు కానీ, ప్రకాశం కానీ, గుంటూరు కానీ, నెల్లూరు కానీ, ఇటు ఖమ్మం కానీ, ఇటు చాలా జిల్లాలు కరీంనగర్ కానీ కుటుంబాల్లో బాగా బయటకు వచ్చారు. అసలు మధ్యతరగతి మహిళల నుంచి కింది వరకు మహిళలు అంత పెద్ద ఎత్తున రావడం మేము అప్పుడే చూసాం. అసలే పితృస్వామ్యం, దానికి తోడు మద్యం, పెరుగుతున్న హింస అని టైటిల్ పెట్టి మేము కరపత్రం వేసి పెద్ద క్యాంపెయిన్ చేసాం.
POWగా మీ కుటుంబ హింస మీద మీ పని ఏ ఏ అంశాల మీద ఎక్కడెక్కడ సాగింది?
ఎందుకంటే మిగతా సంఘాలు, పార్టీలు కల్పించలేని విశ్వాసం, నమ్మకం మేము కల్పించగలిగాము. ఆ కుటుంబ హింస మీద పనిచేసిన సందర్భాలు బాగా గుర్తింపు కూడా అలాగే వచ్చింది. అంటే బాధితులకు అండగా నిలబడడం, కౌన్సిలింగ్ రూపంలో కావచ్చు, గైడ్ చేయడం కావచ్చు, లేదా నిలబడి మేము కూడా కేసులు ఫైట్ చేయడం కావచ్చు, ప్రత్యక్షంగా మేము కూడా ప్రవేశించి ఆ ఘటనలకు సంబంధించి జోక్యం చేసుకుని పోలీసుల మీద యుద్ధం, రాజ్యం మీద కూడా పోరాటాలుగా సాగాయి. నా వ్యక్తిగత అనుభవం గురించి చెప్పాలంటే చాలా సందర్భాల్లో నేను ఈ ఒక 40 ఏళ్ళు 4 దశాబ్దాలుగా పనిచేస్తున్నా, చిన్నప్పటి నుంచే ఉన్నాను. రాజ్యహింసకు వ్యతిరేకంగా పనిచేస్తే వీళ్ళు చాలా గ్రేటు, భయపడకుండా, పోలీసులకు భయపడకుండా ఎన్కౌంటర్లు జరిగినా లేకపోతే దాడులు జరిగినా కేసులు పెట్టినా ఎంత నిర్బంధం ఉన్నా పని చేస్తారు అని ఒక గుర్తింపు ఉంటుంది. అనేక సెక్షన్స్ చేసే పోరాటంలో POW పనిచేసింది, మద్దతుగా ఉంది, ప్రత్యక్ష భాగస్వామి అయింది, కేసులు కూడా ఎదుర్కొన్నాం ప్రత్యక్షంగా POW నాయకత్వంగా మేము, నాతో సహా.
అప్పుడెప్పుడు రాని వ్యాఖ్యానాలు మేము పితృస్వామ్యం మీద మాట్లాడినప్పుడు వస్తాయి, ట్రోలింగ్స్ జరుగుతాయి. అంటే ఎక్కడుంది అంటే నాకు మొదట్లో అర్థం కాల. ఒక క్రమంలో కుటుంబ హింస గురించి వ్యతిరేకంగా మాట్లాడిన అంటే ఈ సమాజానికి ఎక్కడ అభ్యంతరం? స్త్రీలుగా మేము నిర్బంధాలకు వ్యతిరేకంగా నిలబడితే మేము హీరోయిన్లమే, లేదా స్త్రీలుగా మేము ఏ పోరాటాలు చేసినా సమాజం హర్షిస్తుంది ఏదో ఒక స్థాయిలో. సరే మహిళలు ఈ పోరాటాల్లో ఉండాలి అని స్వీకరిస్తారు, హర్షిస్తారు అని నేను అనట్లా. అక్కడ ఉండే సమస్యలు అక్కడ ఉంటాయి, రాజ్యానికి ఇబ్బందులు ఉంటాయి. కానీ మహిళా సంఘం కార్యకర్తలుగా, POW కార్యకర్తలుగా మేము ఎదుర్కొన్నది చూస్తే ఇటు రాజ్య నిర్బంధము ఎక్కువే మిగతా వాళ్ళతో పోలిస్తే, అటు సమాజం నుండి వచ్చే ఒక నిరసన, దాడి, ముఖ్యంగా వాళ్ళు కేవలం స్త్రీలుగా మేము వ్యక్తీకరించినప్పుడు, అంటే పితృస్వామ్యానికి వ్యతిరేకంగా మాట్లాడినప్పుడే అభ్యంతరకరం. తీవ్రమైన దూషణలు, ఆక్షేపణలు, దాడులు, బురద జల్లడాలు, అంటే చాలా డిగ్రేడ్ చేసి మాట్లాడ్డాలు. అంటే నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను, నువ్వు రాజ్యహింస కాదు, కరడు కట్టినటువంటి దేని మీదైనా మాట్లాడు, రాదు మా మీద దాడి, కానీ పితృస్వామ్యం మీద మాట్లాడితే వచ్చేస్తుంది. డొమెస్టిక్ వైలెన్స్కి సంబంధించి ఆ బిల్లు 16 సంవత్సరాలు కనీసం చర్చకు రావడానికి, ఆమోదించడానికి, అమలు చేయడానికి. తీరా అమల్లోకి వచ్చాక దానికి బడ్జెట్లు లేవు. ఇప్పటికి కూడా ఆ బిల్లు అమలుకు సంబంధించినటువంటి యంత్రాంగాలు లేవు. ఇంకా రెండో బిల్లు లైంగిక వేధింపులకు సంబంధించిన బిల్లు. ఆ బిల్లుకి సంబంధించి బిల్లు మాత్రమే పాస్ అయింది, అమలు యంత్రాంగం ఇంకా లేదు. ఈ కుటుంబం అనే దాని స్వభావమే పితృస్వామిక భావజాలంతో కూడింది. అది పవర్ ఎక్సర్సైజ్ చేసే కుటుంబం, ఈ కుటుంబం కాదు మనం కోరుకునేది అని అప్పుడు 82లో యుఎన్ తీర్మానాన్ని బయటకు తీసి అండ్
కుటుంబాల నిర్వచనం మార్చారా?
అనే దాన్ని మార్చడానికి మేము కిందకి వెళ్ళాం. ఈ మొత్తం క్రమంలో మాకు ఒక అనుభవం ప్రగతిశీల మహిళా సంఘంగా కూడా, అంటే మహిళా సంఘంగా ఉన్నాం, మీరు మహిళలంటే అట్లా ఆ అత్యాచారాలు జరిగినప్పుడు ధర్నాలు చేయండి, లేకపోతే ఇట్లాంటివి చేసినప్పుడు బెరకట్ట హత్యలు అని దాన్ని ఒక ఏమంటారు క్యాజువల్ అప్రూవల్స్ లాగా ఉన్న చోట్ల కూడా దాన్ని లోపలికి వెళ్ళేటప్పుడు వచ్చిన అభ్యంతరాలు, అంటే దాన్ని లోతుగా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి, మహిళల్లోకి తీసుకెళ్ళడానికి ఎలాంటి అనుమానాలు వచ్చాయి, ఎంత భయం వేసింది, మనం కుటుంబాలకు వ్యతిరేకం అనుకుంటారేమో, మన ఏదో పెద్ద లిబరల్ గ్రూప్స్ అనుకుంటారేమో అనేటువంటి చర్చలు కూడా తావిచ్చింది. అట్లాగే లైంగిక వేధింపులు, దాన్ని 2013 వరకు కూడా, అది 13 వరకు అడాప్ట్ కాలేదు. దాన్ని నెట్టడంలో, ముందుకు తీసుకెళ్ళడంలో జాతీయ స్థాయి వాయిస్ వినిపించడంలో, ఢిల్లీ దాకా వెళ్ళి ప్రొటెస్టులు చేయడంలో మేము చాలా కృషి చేసాం ప్రగతిశీల మహిళా సంఘంగా. అట్లాగే మహిళా రిజర్వేషన్ బిల్లు మొదట్లో 1/3 అని ఫస్ట్ సారి అన్నాం.
బిల్లు కోసం
ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం కూడా చెప్పాలి. ఇది ఖచ్చితంగా ఏ రిజర్వేషన్స్ అయినా అట్టడుగు వర్గాలకు ప్రయోజనం పొందాలి అంటే దాంట్లో ఓబీసీ మైనారిటీలకు కూడా తావు ఉండాలి, ఎస్సీ ఎస్టీలకు ఉన్నట్లే అనేది మేము స్టాండ్ తీసుకున్నాం.
Thank you Sandhya, thank you so much. నమస్తే.